Audio Jungle.
Okay అయిపోయింది. వీడియో వచ్చేసి నన్ను చాలా మంది ఈ యొక్క ape BS6 బండ్లు రిపేర్ చేస్తావా లేదా అని అడుగుతున్నారు చాలా మంది కూడా. ఇది వచ్చేసి ape BS6 బండి. దీనికి వచ్చేసి బండి గేర్లు వేసినప్పుడు టక్ టక్ అని సౌండ్ వస్తుందంట. ఈ యొక్క బండి మీకు స్టార్ట్ చేసి గేర్లేస్తా, ఈ యొక్క శబ్దం అనేది ఏనండి. స్టార్ట్ చేసి ఫస్ట్ గేర్, ఫస్ట్ గేర్, ఓకే ఆపు ఆపు. దీనికి వచ్చేసి గేర్ బాక్స్లో సౌండ్ వస్తుంది. అంటే ఈ యొక్క ఇంజన్ సౌండ్ వల్ల మీకు బయట సౌండ్ వల్ల క్లియర్గా అర్థం కావట్లేరు. ఇది BS6 sensor బండి కాబట్టి ఫస్ట్ ఈ యొక్క ఆఫ్ చాంబర్ ఓపెన్ చేసినాక తర్వాత అవతల చాంబర్ ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, గేర్ బాక్స్ ఆఫ్ చాంబర్ పీకినాం. ఇందులో వచ్చేసి మనకు ఈ యొక్క రివర్స్ గేర్ వీల్ ఒకటి ఖరాబ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ యొక్క కౌంటర్ వీల్ బేరింగ్ అని పోయింది అనమాట శుభ్రంగా. సో లోపల కూడా ఎలా కదులుతుందో ఈ యొక్క కౌంటర్ వీల్ బేరింగ్ కూడా పోయింది. ఇప్పుడు ఈ గేర్ బాక్స్ మొత్తం కూడా ఓపెన్ చేసి చూద్దాం లోపల ఏమైంది అనేది. ఓకే, ఇది బేరింగు, కౌంటర్ బేరింగ్ పగిలిపోయింది. బాల్ వచ్చేసి చాంబర్లో వచ్చినాయి అన్నమాట. ఇవి ఈ సంపద కూడా కొన్ని ఉన్నాయి. ఇది మొత్తం ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఓకే రైట్ వచ్చేసింది. ఇక్కడ వచ్చి దీని యొక్క బేరింగ్ పోయింది. తర్వాత వచ్చేసి ఇది కౌంటర్ కోన్ యొక్క బేరింగు, కౌంటర్ బాల్ యొక్క బేరింగు, ఇది కోన్ మధ్యలోది గేర్ వీల్స్ ఇవి. తర్వాత వచ్చేసి ఇది సెట్టింగ్ శుభ్రంగా పోయింది. అవతలకి ఊరు పడ్డది అనమాట. వచ్చేసి అవతలకి ఇక్కడ ఈ సర్కిల్లో ఉంటుంది ఓలు, అది ఓలు. ఓకే, తర్వాత వచ్చేసి ఈ యొక్క కౌంటరు వీల్స్ బాగానే ఉన్నాయి. పెప్పర్ బాక్సు. ఈ గేర్ వీల్ మొత్తం ఓపెన్ చేసి చెక్ చేద్దాం ఈ వీల్ మొత్తం కూడా. ఎందుకంటే బాల్ ఒకవేళ ఈ యొక్క కౌంటర్ వీల్ బాల్, ఈ యొక్క కౌంటర్ బేరింగ్ బాల్ మొత్తం ఏమన్నా తగిలి ఏమన్నా టీత్ కనుక ఇరిగింది అని చెక్ చేద్దాం మొత్తం గేర్ వీల్ కూడా. ఇది బాగానే ఉంది. తర్వాత ఇది కూడా ఓకే బాగానే ఉంది. తర్వాత ఈ యొక్క పెద్ద వీల్ చూద్దాం, ఇది కూడా బాగానే ఉంది. గేర్ వీల్ మొత్తం కూడా బాగానే ఉన్నాయి. ఓకే, ఈ సామాన్లు మొత్తం కూడా శుభ్రంగా సర్వీసింగ్ చేయించి ఈ యొక్క సామాన్, ఈ యొక్క పెద్ద చాంబరు, తర్వాత వచ్చి ఈ యొక్క బిళ్ళ, తర్వాత వచ్చి ఈ యొక్క కౌంటర్ వీల్, ఈ చిన్న వీల్ మార్చుకుని వద్దాం. ఓకే, సామాన్లు తీసుకొచ్చిన కొత్తవి వచ్చేసి ఈ యొక్క షోరూమ్ తీసుకొచ్చిన మొత్తం కూడా కోన్ ఇది, తర్వాత ప్యాకింగ్లు, తర్వాత వచ్చేసి మెయిన్ చాంబరు, ఇది BS6 main chamber, POP company అన్నమాట, ఒరిజినల్. తర్వాత ఈ యొక్క బాల్ బేరింగు, తర్వాత వచ్చేసి ఈ యొక్క పుల్లల బేరింగు, తర్వాత ఈ యొక్క కౌంటర్ దీనికి వచ్చేసి పెద్ద బాల్ బేరింగ్ అనమాట. తర్వాత 3 హోల్ బిల్ల, ఇది వచ్చేసి స్పీడోమీటర్ సెన్సారు. ఇది వేస్తే ఇది మాత్రం కంపల్సరీ వేయాలన్నమాట, ఎందుకంటే ఖరాబ్ అయితే వేయాలి. ఇది లేకపోతే ఇది అయిపోతే ఏమైందంటే బండి అనేది పికప్ అనేది తగ్గిద్ది అనమాట. వచ్చేసి చూద్దాం. ఇది సెన్సార్ క్లిప్పు, స్పీడోమీటర్ సెన్సార్ ఇది. ఇప్పుడు వీటిని మొత్తం వేసి సెట్ చేద్దాం. ఇది కోను, ఇందులో వచ్చే కోన్ అనమాట, కౌంటర్ కోను. చూసారా, ఓల్డ్ మోడల్ దాంతో పోల్చుకుంటే ఇది చాలా మందం ఉంది. ఇప్పుడు దీన్ని ఈ యొక్క కౌంటర్ వీల్కి చేద్దాం. ఓకే రైట్, ఫిట్టింగ్ అయిపోయింది. ఇక దీన్ని కూర్చోబెడదాం ఇందులో. చూసారా అంత స్టాండర్డ్ ఉందనేది కోను దీంట్లో కూర్చోబెడదాం. Right, okay right, counter wheel fitting అయిపోయింది. తర్వాత వచ్చేసి గేర్ వీల్ చూడండి ఎంత సన్నగా ఉన్నాయి అనేది, చిన్ని వీల్ అనమాట ఇవి. ఇది వచ్చేసి 5వ గేరు, తర్వాత వచ్చేసి ఇది 4వ గేరు, అంత సన్నగా ఉన్నాయో. తర్వాత వచ్చేసి 3వ గేరు ఇది, ఇది వచ్చేసి 2వ గేరు, ఇది వచ్చేసి ఫస్ట్. చూడండి అంత వీలంత చిన్నగా ఉందనేది. ఓకే, పాత గేర్ బాక్స్తో పోల్చుకుంటే చిన్నగా ఉంటాయి అన్నమాట వీళ్ళని, కొద్దిగా కొద్దిగా, మరీ ఎక్కువేం కాదు. వీటిని ఇప్పుడు ఎక్కించేద్దాం. రైట్, ఇది వచ్చేసి last first gear. Okay, lock ఇప్పుడు. Okay right, gear wheel setup అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క చాంబరు దీనికి వచ్చేసి ఈ యొక్క బేరింగ్ మాత్రం హైలైట్ అనమాట. ఈ బేరింగ్ అనేది పోలేదు, కొద్దిగా స్టాండర్డ్గా ఉంటుంది ఈ బేరింగ్ అనేది, పొలాల బేరింగ్. రైట్, ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క బేరింగ్ అనమాట, కవర్ బాల్ బేరింగ్. ఇందులో వచ్చేసి ఈ యొక్క బేరింగ్, ఇది సాధారణ బేరింగ్తో పోల్చుకుంటే ఇది పెద్దది అనమాట. ఎంత పెద్ద బేరింగ్ ఇది. ఓకే ఓకే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది బిల్ల, దీనికి వచ్చేసి 3 హోల్స్ ఉంటాయి అనమాట. ఇదివరకు దానికి 4 హోల్స్ కాబట్టి ఇప్పుడు దీనికి వచ్చి BS6 వచ్చేసి 3 హోల్సే. దీనికి బిల్ల ఓరింగ్ వచ్చేసి సైడ్ వస్తుంది ఇట్లా. దీనికి అనపడ బూసి ఎక్కిద్దాం. రైట్, స్కూల్ దీని కొత్త స్క్రూలు వేసి ఎక్కిద్దాం. కొత్త స్క్రూలు వేస్తే చుక్క కూడా ఆయిల్ అనేది లీక్ అవ్వదు అనమాట.
ఓకే ఓకే రైట్, సెటప్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు చిప్పర్ బాస్ అనమాట. ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్, దాని పోసి ఇది 5 గేర్లు, అది 4 గేర్లు ఓల్డ్ మోడల్, ఇది వచ్చేసి 5 గేర్లు కాబట్టి దానికంటే కొద్దిగా స్టాండర్డ్ ఉంటుంది అనమాట ఈ యొక్క చిప్పర్ బాస్ అనేది. ఈ యొక్క లివర్ అయినా కానీ లోపల పిన్ అయినా కానీ సిస్టమ్ మొత్తం కూడా కొద్దిగా హెవీ పెట్టిండు. ఇప్పుడు ఇది ఫిట్ చేద్దాం.
రైట్, ఓకే, చిప్పర్ బాక్స్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క గేర్ బాక్స్లో మొత్తం కూడా సెట్టింగ్ బాగానే ఉంది. మొత్తం సెట్ చేసిన స్పీడోమీటర్ సెన్సార్ లోపల వీల్ అనేది ఎక్కించినమాట. ఇప్పుడు దీని యువతల చాంబర్ ఎక్కించేద్దాం.
ఓకే రైట్, గేర్ బాక్స్ ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు బండికి ఎక్కించేద్దాం దీనిగా. లోపల హౌసింగ్ మొత్తం కూడా సెటప్ అయిపోయింది. స్పీడోమీటర్ సెన్సార్ ఇది. దీనికి వచ్చేసి ఈ యొక్క క్లిప్పింగ్ సిస్టమ్ అనేది మనం సెన్సార్ క్లిప్ కూర్చునేది తర్వాత పెడదాం బండికి ఎక్కించినప్పుడు. ఓకే, సగం ఫిట్టింగ్ అయిపోయింది. బెడ్ బోర్డుతో సహా మొత్తం వేసినమాట. ఇప్పుడు ఈ యొక్క aluminium clutch bed bell set ఎక్కేద్దాం. తర్వాత వచ్చేసి
ఈ యొక్క వీలులో ఉండే చిన్న బేరింగ్ ఎక్కించేద్దాం. Okay right,
next clutch cover. Okay right, okay right అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క సైలెన్సర్కి ఈ యొక్క క్లాంప్ పెట్టేద్దాం. ఎందుకంటే ఇది లేకపోతే ఈ యొక్క సైలెన్సర్ అనేది బేస్ అనేది ఇక్కడ ఉన్నదన్నమాట. ఇది కంపల్సరీగా ఉండాల్సిందే. రైట్, ఓకే, ఇటు రెండు బోల్డ్లు, తర్వాత వచ్చేసి ఇటు రెండు బోల్డ్లు, రెండు కూడా అయిపోయినాయి అన్నమాట. క్లాంపు సెట్టింగ్ అయిపోయింది సైలెన్సర్ది. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క రాడ్ ఎక్కించేద్దాం, fit rod. Okay right, rod అయిపోయింది, మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క స్పీడోమీటర్ సెన్సార్ బిగిద్దాం. అది వచ్చేసి ఇక్కడ కింద ఉంటుంది అన్నమాట లోపల. ఓకే రైట్, సెన్సార్ ఫిట్టింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క స్పీడోమీటర్ దానికి పెడదాం. అక్కడ తిరిగి వచ్చేది అన్నమాట లోపలికి. ఓకే రైట్, ఇప్పుడు ఈ యొక్క క్లిప్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, గేర్ వైర్లు ఈ యొక్క సెన్సార్లు మొత్తం కూడా ఫిట్టింగ్ అయిపోయింది, మొత్తం క్లియర్ అనమాట. ఇప్పుడు ఈ యొక్క బండిని ఒక రౌండ్ వేసి వద్దాం. ఈ యొక్క గేర్ బాక్స్ ఎలా ఉంది, ఏమైనా సప్లై వస్తుందా లేదా అనేది చూద్దాం. First, second, third, top, fifth. Okay, బండి 5 గేర్ల బండి. Speedometer sensor checking. Okay, pickup బాగానే ఉందంటే సెన్సార్ కరెక్ట్నే ఉన్నట్టు అర్థం అనమాట.
ఓకే, అన్ని గేర్లు బరాబర్ పడుతున్నాయి. ప్లస్ సౌండ్ కూడా గేర్లు వేస్తుంటే శబ్దం రావట్లేదు అనమాట. అంటే మంచిగా సెట్ అయింది గేర్ బాక్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ యొక్క BS6 ape BS6 gear box ఎలా సెట్ చేసినా చూసారు కదా. ఈ యొక్క గేర్ బాక్స్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క గేర్ బాక్స్ నార్మల్ బండితో పోల్చుకుంటే ఏంటంటే చాలా హార్డ్ వర్క్ అనమాట. ఈ యొక్క BS6 censor బండి అనేది సెన్సార్లు ఏమాత్రం ఎక్కించినప్పుడు తేడా వచ్చినా కానీ చాలా రిస్క్ తీసుకోవాల్సి వచ్చింది అనమాట. నార్మల్గా వచ్చేసి మామూలుగా మనం BS2 3 4 అయితే ఏంటంటే గేర్ బాక్స్ మనం కింద గడ్డ ఇప్పుడు గేర్ బాక్స్ ఓపెన్ చేసి గడ్డ కూర్చోబెట్టి మొత్తం సెట్ చేయాలంటే బండికి ఎక్కించాలంటే ఓన్లీ అర్ధ గంట పట్టింది అనమాట. దీనికి వచ్చేసి ఏంటంటే AK-47 gun తేడా ఉండటం వల్ల దీనికి వచ్చేసి గేర్ బాక్స్ AK-47 gun పైన ఉంటుంది, తర్వాత ఇంజన్ కింద పోయి ఇంజన్ కింద పట్టేసింది అనమాట. బోల్ట్ అనేది కింద మూడు ఉంటాయి కాబట్టి ఆ బోల్ట్ అనేది కూర్చోబెట్టాలంటే మనకి సుక్కలో పడతాయి. కాబట్టి ఎప్పుడైనా సింగిల్ ఉండే మెకానిక్లు ఇటువంటి రిస్క్లు అయితే తీసుకోమని అనమాట. ఒకవేళ లేదు ఖాళీ అనుకుంటే డేర్ చేస్తున్నట్టు చేయొచ్చు, లేదు ఈ యొక్క బండి రిస్క్ పడకూడదు మనం అనుకుంటే మాత్రం ఈ యొక్క గేర్ బాక్స్ BS6 బండి అనేది 90% షోరూమ్ పంపిస్తే బెటర్ అనమాట. పైగా దీనికి వచ్చేసి ఏంటంటే గేర్ బాక్స్ యొక్క సామాన్లు అనేది పార్ట్స్ అనేవి బయట దొరకవు. నేను వచ్చేసి దీన్ని బీకినప్పుడు మొత్తం పార్ట్స్ కూడా ఇక్కడ పీకేసి మళ్ళీ షోరూమ్ పోయి ప్రతి ఒక్క పార్ట్ కూడా షోరూమ్ POP parts మాత్రం తీసుకొచ్చి ఈ యొక్క బండికి అనేది ఫిట్ చేసిన అనమాట. ఓకే, ఇంకొచ్చేసి ఖర్చు మొత్తం కూడా వచ్చేసి 7,000 చిల్లర అయింది. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లేకుండా అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.